దేవుని గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మరి యొక్క నూతన దినములోనికి మనల్ని ప్రవేశపెట్టారండి. రాత్రికాల సమయంలో ఎలాంటి పరిస్థితుల్లో మనం పండుకొని ఉన్నాము? వేదనతో నిద్రపోయేవారు, పరిస్థితుల ఆలోచన బట్టి కృంగిపోతూ నిద్ర పట్టనివారు, రేపేమవుతుందో అని బలహీనతను బట్టి ఆందోళన పడేవారు. అటువంటి ప్రతికూల పరిస్థితుల మధ్య దేవుడు మనల్ని ఉదయాన్నే దర్శిస్తున్నారు. ఆయన మనల్ని లేవనెత్తుతున్నారు. అందును బట్టి ఆ దేవాది దేవునికి స్తుతి చెల్లిద్దాం. పరిశుద్ధుడైన దేవా, మీకే స్తోత్రములు. సర్వశక్తిమంతుడైన దేవా, మీకే స్తోత్రములు. ఆరాధ్యుడా, మీకే స్తోత్రములు. అతి కాంక్షణీయుడా, మీకే స్తోత్రములు. మనోహరుడా, మీకే స్తోత్రములు. అద్వితీయుడా, మీకే స్తోత్రములు. మమ్మను బలపరుచుతున్న మా తండ్రి, మీకే స్తోత్రములు. అనునిత్యము మమ్మల్ని నడిపిస్తున్న మా తండ్రి, మీకే స్తోత్రములు. మమ్మల్ని నడిపిస్తూ మా జీవితాలు సరిచేస్తున్నటువంటి తండ్రి, మీకే స్తోత్రములు. న్యాయమును మాకు నేర్పిస్తున్న మా తండ్రి, మీకే స్తోత్రములు. పాపమునకు దూరముగా పారిపోయే కృపనిచ్చిన దేవ, మీకే స్తోత్రములు. పరిశుద్ధులతో కలిసి ప్రార్థించుటకు మనసును మాకు కలుగు చేసినటువంటి మా తండ్రి, మీకే స్తోత్రములు. ప్రతికూలతలో మీరు మా పక్షాన నిలబడి మమ్మల్ని బలపరుస్తున్న తండ్రి, మీకే స్తోత్రములు. ఈ దినమంతటికీ కావలసిన సమృద్ధి కృపను మాకు అందిస్తున్న తండ్రి, మీకే స్తోత్రములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిపైన మీ యొక్క హస్తము నుంచి వారిని బలపరుస్తున్న తండ్రి, మీకే స్తోత్రములు. మీ నడిపింపు ద్వారా, మీ ఆలోచనలు బట్టి దైవికమైన ప్రత్యక్షతలోనికి మమ్మల్ని నడిపిస్తున్న దేవా, మీకే స్తోత్రములు. బహుశ్రమలలో నుండి పైకి లేవనెత్తిన తండ్రి, మీకే స్తోత్రములు. క్రూరమైనటువంటి వ్యక్తుల మధ్య మా తలను పైకెత్తిన తండ్రి, మీకే స్తోత్రములు. మమ్మను అణిచివేసే వారి పక్షాన మమ్మును బట్టి వారికి అవమానములు కలుగచేస్తున్న దేవా, మీకే స్తోత్రములు. మాతో ఉండి సత్యమును బోధిస్తున్నటువంటి తండ్రి, మీకే స్తోత్రములు, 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 స్తోత్రములు. పరిశుద్ధ గ్రంథంలో నుండి నేటి దిన మన ధ్యానాంశముగా కీర్తనలు 118వ సంకీర్తన 22వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఎందరో వ్యక్తులు నిషేధించబడిన వారిని మనం చూస్తూ ఉంటామండి.
తర్వాత నిందించబడిన వారు, అవమానపరచబడిన వారు, అవహేళన చేయబడిన వారు దేవుని బిడ్డలుగా మరి ఎక్కువసార్లు మనం చూస్తూ ఉంటాం. ఉదాహరణకు మొర్దెకై ఎంతో అపహసించబడ్డారు, దానియేలు పరీక్షించబడ్డారు, దావీదు తృణీకరించబడ్డారు, యోబు గారు తన పరిస్థితిని బట్టి హీనునిగా ఎంచబడ్డారు. ఇలా దేవుణ్ణి వెంబడిస్తున్నటువంటి వారి జీవితాలలో ఎన్నో ప్రతికూల పరిస్థితులు కలిగాయండి. అయితే వాక్యం సెలవిస్తుంది, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయిగా ఆయన చేస్తాడు అనే విషయాన్ని మనం గమనించాలి. పరిశుద్ధ గ్రంథంలో యోసేపు తన అన్నల క్షేమము తెలుసుకొని తన తండ్రికి తెలియపరచుటకు తండ్రి మాటను బట్టి ప్రయాణాన్ని కొనసాగిస్తూ అన్నల యొద్దకు వస్తూ ఉన్నాడు. అంత దూరంలో చూస్తున్నటువంటి యోసేపు అన్నలు, అతని సహోదరులు అతని యందు అసూయపడి అతనిని చంపుటకు దురాలోచన చేస్తున్నారు. అతనిని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసి యోసేపును అవమానించారు, తృణీకరించారు. నీవు చావాలి అని కీడు మాటలు పలికారండి. ఆ అరణ్యంలో, ఆ గోతిలో యోసేపు పడినటువంటి వేదన, అతను పడినటువంటి బాధ, పైకి రాలేనటువంటి శ్రమ కలిగినటువంటి అగాధములో యోసేపు పడవేయబడ్డారు. అయితే ఆ తృణీకారాన్ని చూస్తున్నటువంటి దేవుడు యోసేపు అన్నలకు ఒక ఆలోచన కలిగించారు. తాడు వేసి మరలా యోసేపును పైకి తీసి వర్తకులకు అమ్మివేసి యోసేపును వదిలించుకున్నామనుకున్నారు. ఒక సమయం వచ్చింది, ఏ అన్నలైతే తృణీకరించారో, ఏ అన్నల్లో అయితే క్రూరత్వం ఉందో, ఏ అన్నల మనసులో అయితే ఎదుటి వారిని తక్కువ చేసి మాట్లాడేటువంటి హృదయం వాళ్ళు కలిగి ఉన్నారో అలాంటి అన్నలకు కరువు వచ్చిందండి. కుటుంబం అంతా కూడా కరువుతో బాధించబడుతున్నారు. తృణీకరించబడిన, వేధించబడిన, హింసించబడిన, శాపపు మాటలు పడినటువంటి యోసేపు యొక్క హస్తములో ఆహారాన్ని దేవుడుంచారు. ఒకానొక దినాన యోసేపు సహోదరులు యోసేపు యొద్దకు వచ్చి ముఖములు నేలను మోపి అతనికి వందనాలు చేస్తున్నారట. ఆదికాండము 42వ అధ్యాయము 6వ వచనంలో ఈ మాటను మనం చూడగలం. వారు ఎప్పుడైతే యోసేపు ముందు సాగిల పడ్డారో, ఆ సాగిల పడిన వారిని గుర్తుపట్టినటువంటి యోసేపు లోనికి వెళ్ళి తన అన్నల విషయమై తన్ను తాను ఓదార్చుకున్నాడు. ఏ యోసేపునైతే వారు వద్దనుకున్నారో, ఏ యోసేపునైతే వారు తృణీకరించారో, ఏ యోసేపునైతే వీడు చస్తే బావుండు అనుకున్నారో, ఏ యోసేపు పైన వారిని వారు హెచ్చించుకున్నారో, అవన్నీ చూసినటువంటి దేవుడు ఇలాంటి తృణీకరించబడిన వాడే వీళ్ళకి అధికారిగా ఉండాలి, వీళ్ళకు మాత్రమే కాదు ఐగుప్తి అంతటి మీద అధికారిగా యోసేపును నియమించాలి అని ఆ ఒక్క గృహంలో తృణీకారానికి గురైనటువంటి యోసేపును ఆ ప్రపంచమంతటికి పరిచయం చేసేట్టుగా ఐగుప్తు అధికారం అంతటి పైన అధికారిగా యోసేపును దేవుడు నిలబెట్టారు. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయిగా యోసేపు గారి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడిందండి. నేడు ఈ మాటలు వింటున్న మీ జీవితంలో ఒకవేళ మనల్ని ఎవరైనా తృణీకరించినా, మన యొక్క పరిస్థితిని బట్టి చులకనగా మాట్లాడినా, తేలికగా మనల్ని తీసి పారేసినా మనకు ఆ క్షణం ఎంతో కష్టంగా ఉంటుందండి. అది భరించలేం. ఆ విషయానికి వస్తే ఇలాంటి జీవితం ఎందుకు అనేటువంటి కృంగుదల కూడా మనకు కలుగుతూ ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితుల్లో తృణీకరించేవారే మనకు కనబడతారు, కానీ మనల్ని చూస్తున్నటువంటి దేవుని యొక్క చిత్తాన్ని మనం గ్రహించలేం. అలా గ్రహించగలిగేటువంటి ఆధ్యాత్మిక జీవితం మనం కలిగి ఉండాలి. వాక్యాన్ని ఎరిగి ఉన్నట్లయితే నన్ను దేవుడు చూస్తున్నాడు అనే ఆలోచన మనకి కలుగుతుంది. తృణీకరించబడ్డా, నిందించబడ్డా, అపహాసం చేస్తున్నా, నవ్వుతున్నా, గేలి చేస్తున్నా మన జీవితాల్లో వారనుకున్నట్టు జరగదండి. మన జీవితాల్లో మనను గూర్చి దేవుడు ఏమనుకుంటున్నారో అది మాత్రమే జరుగుతుంది. ఒకవేళ అలాంటి పరిస్థితుల గుండా మీరు కూడా ప్రయాణం చేస్తుంటే ఖచ్చితంగా దేవుడు నిషేధించిన మిమ్మల్ని మూలకు తలరాయిగా స్థిరపరచగలడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి యొక్క నూతన దినములోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు, అందును బట్టి మీకు వందనాలు. ఈ దినమంతయు మీ సన్నిధిని మాకు తోడుంచండి. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకొనండి. అనుదినము ఏ విషయాన్ని మాట్లాడుతారు అని మీ వైపుకు ఎవరైతే చూస్తున్నారో వారి హృదయాలు బలపరచబడినట్లుగా మీ వాక్కుల ద్వారా వారిని ఉజ్జీవింపచేయండి.
ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. వారికి ఉన్నటువంటి బలహీనతల్లో వారిని స్వస్థపరచండి. ఆ రీతిగానే ఆర్థిక పరిస్థితుల్లో కృంగిపోతున్న వారు ఏమాత్రము కూడా ఆశలు కోల్పోయి ఇక మేము జీవించలేము, అప్పుల పరిస్థితుల్లో మేము మునిగిపోయాము అనుకునే వారికి మీ ఆశ్చర్యకరమైన సహాయమును అందించి ఆ కుటుంబాలను లేవనెత్తండి. ఆ కుటుంబాలని గౌరవముతో కట్టమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరికీ చక్కటి సంబంధాలను మీరే బయలుపరచండి. ఎందరైతే ఆత్మీయతలో కృంగిపోయారో, వాక్య ధ్యానంలో పడిపోయారో, ప్రార్థనా జీవితంలో పడిపోయారో అటువంటి వారందరినీ కూడా మీరు లేవనెత్తమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఈ దినాన్ని ఎవరైతే ఎగ్జామ్స్కి వెళుతున్నారో, ఇంటర్వ్యూస్కి వెళుతున్నారో వారందరి పక్షాన మీరు కార్యం జరిగించండి నాయన. నూతనమైనటువంటి జ్ఞానము, నవనూతనమైనటువంటి ప్రత్యక్షతలు వారికి దయచేయండి ప్రభువా. విదేశీ ప్రయాణంలో ఉన్న వారందరికీ కూడా క్షేమమైన ప్రయాణాలను మీరు దయచేయండి. ఈ దినాన్ని ఎవరైతే హాస్పిటల్కి వెళ్తున్నారో, మేజర్ ఆపరేషన్స్ ఎవరికైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా వారికి స్వస్థతను మీరు కలిగించండి. ఆ రీతిగానే చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. మరి ముఖ్యంగా ఈ దిన వాక్యానుసారముగా ఎవరైతే తృణీకరించబడుతున్నారు, ఎవరైతే నిందించబడుతున్నారు, ఎవరైతే అనేకుల ద్వారా బాధించబడుతున్నారు, అటువంటి వారిని ప్రత్యేకంగా మీ హస్తాలకు అందిస్తుండగా ఆ తృణీకారాలు వారికి గౌరవంగా మార్చబడాలి. ఆ కన్నీళ్లు వారికి పూదండలుగా మార్చబడాలి. ఆ వ్యతిరేకతలు వారి పక్షమయ్యేట్టుగా అనేకులను వారి పక్షాన మీరు చేర్చమని, అనేక విషయాలలో వారి ద్వారా వారి కుటుంబాలకి ఆశీర్వాదాలు కలుగునట్లుగా యోసేపుకి ఇచ్చినటువంటి కృపను తృణీకరించబడిన వారందరికీ మీరు దయచేయమని, ఈ దినమంతయు మీ సన్నిధి కాపుదల మా యొక్క కుటుంబ సభ్యులందరికీ అగ్ని కంచెను ప్రాకారముగా ఉంచండి. అపవాది క్రియలు మా కుటుంబాల్లో యేసు నామములో మేము బంధిస్తున్నాం. వాడి యొక్క క్రియలు, వాడి యొక్క ఆలోచనలు మా కుటుంబాలలో బంధిస్తున్నాం. మీ నడిపింపుకు మమ్మల్ని మేము అప్పగించుకుంటూ ఘనత, మహిమ, ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.